బెంగళూరు ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అయ్యి మంచి హోటల్ కోసం వెతుక్కుంటున్నారా? రెండు లేట్ ఎందుకు తీసుకెళ్లిపోతా. సిటీలో ఎయిట్ అవర్ ప్యాకేజ్ డ్యూటీ అయితే పెట్టారు. లాస్ట్ డ్రాప్ వచ్చేసి ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్న హోటల్ దగ్గర అన్నారు. కస్టమర్ అయితే హోటల్ దగ్గర డ్రాప్ చేసేసి ఈ హోటల్లోనే కస్టమర్ డ్రాప్ అయ్యాడని నేను వీడియో రికార్డ్ చేసుకుంటుంటే రిసెప్షన్ లో నుంచి ఒక అన్న బయటకు వచ్చి,
అయ్యా నువ్వు యూట్యూబ్లో వీడియోలు చేస్తావు కదా భయ్, నీ ఛానలే కదా?
అవునా? ఇది మన ఛానల్ అబ్బా.
ఇది మనదే కదా?
మందే.
ఈ అన్న ఈ హోటల్కి మేనేజర్ అట. యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ లో అయితే మన వీడియోలు చూస్తారట. ఈ హోటల్ వచ్చేసి రీసెంట్ గా పెట్టామండి, మీ ఛానల్ లో పెడితే ఎంతో కొంతమందికి రీచ్ అవుతుంది కదా, ఒక వీడియో చేసి పెట్టండి అన్నారు. సరే అన్నా చేసేద్దాం మరి అని అడిగాను.
మాకేటి
నాకైతే ఏమొద్దు,
నా వీడియో చూసి వచ్చిన వాళ్ళకి ఏమి ఇస్తావు?
చూపిస్తే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇద్దామన్నా.
ఇది గుర్తుపెట్టుకో.
సూపర్ సూపర్, నేను కంపల్సరీ చేస్తా ఇది.
చేయండి.
ఓకేనా?
చీకట్లో ఎందుకన్నా పొద్దున్న వచ్చేస్తాను, నీట్ గా చేద్దామని చెప్పా.
The next day.
ముందు లోపలికి వెళ్ళి ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం రండి. ముందు రిసెప్షన్ లో నుంచి వెళ్దాం. లోపలికి ఎంటర్ అవగానే రిసెప్షన్ అంబియన్స్ అదిరిపోయింది. ఇక్కడ చెక్ ఇన్ అయిపోగానే లోపల మీరు ఇంటీరియర్ విషయంలో ఎక్కడ డిసప్పాయింట్ అవ్వరండి, ఎందుకంటే ఇది హోటల్ కొత్తది కాబట్టి అన్ని అద్దాల్లో మెరిసిపోతున్నాయి. ఇవన్నీ ఎందుకు కానీ ముందు రూమ్లు ఎలా ఉన్నాయో చూద్దాం పదండి. ఒక్కసారి లోపలికి ఎంటర్ అయ్యాక ఎక్కడ డిసప్పాయింట్ అవ్వరండి. అన్ని కొత్త ఐటమ్స్ అవడం తోటి ఎక్కడ పేరు పెట్టడానికి లేదు. లోపల ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయో చూద్దాం రండి. మీరు లగేజ్ ఏమన్నా తెచ్చుకుంటే వుడెన్ బీరువా ఒకటి ఇచ్చారు, అది కూడా చాలా పెద్దది. టవల్, టూత్ బ్రష్, ఒక హెయిర్ డ్రైయర్ అయితే ఇస్తున్నారు. పార్ట్నర్స్ ఇద్దరు కూర్చుని టీ గానీ కాఫీ గానీ ఇక్కడే కూర్చుని తాగడానికి అరేంజ్ చేశారు. ఏసీ కావాలితే ఏసీ కూడా ఉంది. ఒక చిన్న size L E D T V, land line కూడా ఉంది. రిసెప్షన్ కు ఫోన్ చేసి మీకు ఏం కావాలన్నా తెప్పించుకోవచ్చు. పక్కనే ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. లోపలికి ఎంటర్ అవగానే బాత్రూమ్ కూడా చాలా బాగుందండి. ఇందులో hot water, cool water, western commode, ఒక వైట్ టవల్ కూడా ఇచ్చారు. ఈ రూమ్ కి హై స్పీడ్ ఇంటర్నెట్ ఇస్తున్నారు. ఒక్క మీరుండే బెడ్రూమ్ లో తప్ప సెక్యూరిటీగా అడుగడుక్కి కెమెరాలు ఉన్నాయి. ఫైనల్ గా బెడ్ మీద అలా పడుకుంటే పూల పానుపులాగా ఉందండి బాబు. అడ్రస్ ఎక్కడో చెప్పేస్తా, వీడియో సేవ్ చేసుకో. Kempegowda international airport back road కి అయితే వస్తుందండి. హోటల్ పేరు వచ్చేసి Leon Square. రిసెప్షన్ నెంబర్ అయితే ఇక్కడ మెన్షన్ చేస్తున్నా. బుక్ చేసుకోవాలనుకుంటే కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్ లో హోటల్ లొకేషన్ ఇస్తాను, అక్కడ నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు. మర్చిపోక భయో, ఈ వీడియో చూపిస్తే నీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది మరి.